హలో ఫ్రెండ్స్, ట్వంటీ సిక్స్త్న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. విరూపాక్షి సూర్యప్రతాప్ ఇంట్లో ఉంటుంది కదా, ఇక అప్పుడే దీపక్ ఇంటికి వచ్చాడని చెప్పేసి కంగారు పడుతూ విరూపాక్షి బయటికి పరిగెత్తుకుని వచ్చేస్తూ ఉంటుంది. అప్పుడు రాజు రూప ఇద్దరు కూడా అక్కడికి వస్తారు. వాళ్ళిద్దరిని చూడగానే విరూపాక్షి బయటికి గేట్ బయటికి వచ్చాక మాస్క్ తీసేసి, అమ్మ రూప అసలు ఏం జరిగిందంటే దీపక్ దీపక్ బయటికి వచ్చేసాడమ్మా అని అంటూ ఉండగానే ఇక అప్పుడే రూపారాజు ఇద్దరు మాకు తెలుసు అని అంటూ చెప్తూ ఉంటే, అంటే మీకు దీపక్ బయటికి వచ్చేసాడని తెలిసిపోయిందా అని అంటూ విరూపాక్షి అంటే అవును తెలిసిపోయింది అని అంటూ రాజు కూడా చెప్తాడు. అసలు అమ్మ నువ్వు కంగారు పడకు అని అంటూ ఉంటే కంగారు పడకుండా ఎలా ఉంటాను, వాడు అసలు జైలు నుంచి ఎలా వస్తాడు, వాడు ఇలా చెప్తున్నాడు సత్ప్రవర్తన వల్ల నన్ను బయటికి వదిలేశాడు అని చెప్తున్నాడు, కానీ వాణ్ణి చూస్తుంటే నమ్మబుద్ధి కావట్లేదు అని అంటూ విరూపాక్షి ఇంకేదో జరిగింది, ఏదో జరిగి బయటికి వచ్చాడు, లేదంటే వాడు ఎలా బయటికి వస్తాడు అని అంటూ విరూపాక్షి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే రాజు రూప ఏదో మాట్లాడుతూ ఉంటారు. ఇక అప్పుడు విరూపాక్షి వింటూ ఉంటుంది. వాళ్ళ మాటలు ఇక్కడ వినిపించవు. ఇక వాళ్ళలా ఏదో చెప్పుకుంటూ ఉంటారు. అప్పుడే రేణుక పైనుంచి కిందకి వస్తూ ఉంటుంది. ఇక అప్పుడే రేణుక వస్తూ నర్స్ ఏంటి బయట మాట్లాడుతుంది అన్నట్టుగా అలాగే చూస్తూ నిలబడి ఇంకా మెల్లగా దిగి అలా దగ్గర దగ్గరగా వచ్చి అలా విరూపాక్షిని అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది. ఇక నర్సు విరూపాక్షిని తెలుసుకుంటుందా లేదా అసలు ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.